హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to SriVidhya talks. నేను పూజలో వాడుకునే సామాన్లు మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నానండి. Please come. నేను గంధం ఇలాగా సేకరిస్తానండి. గంధం చెక్క తెచ్చేసుకున్నాను. అలాగే సానపీట, దీని మీద చక్కగా రోజు గంధం సాన తీసేసి ఈ గంధంతోనే శివునికి వాడే నీళ్ళల్లో, అభిషేకం నీళ్ళల్లో వేస్తాను. అలాగే సూర్యునికి అర్ఘ్యం ఇచ్చేటప్పుడు కూడా ఈ ఈ సాన నుంచి తీసినటువంటి గంధమే ఒక రెండు మూడు చుక్కల రావి చెంబు నీళ్ళల్లో వేసుకొని సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం అవుతుంది. ఆ తర్వాత రోజు నేను దీపం ధూపం వేస్తానండి ఈవినింగ్ టైంలో. అవి ఇవి చిన్న చిన్న ఆవు పిడకలు అమ్ముతారు కదా పూజా స్టోర్స్లో, అవి తీసుకొస్తాను. అలాగే దానిలో నేను వేసేది ఏంటంటే ఆవు నెయ్యి వేస్తాను. అలాగే పచ్చ కర్పూరం ఒక చిన్న ముక్క, పచ్చకర్పూరం చాలా ఇష్టం కదా అమ్మవారికి అయ్యవారికి. సో పచ్చకర్పూరం అనేది నేను చిన్న డబ్బా తీసుకొచ్చాను. ఈ ఇది నాకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అలాగా వచ్చేస్తుంది. సో అలాగే తర్వాత నేను అరుణాచలం నుంచి వచ్చేటప్పుడు సాంబ్రాణి తెచ్చేసుకుంటానండి. ఒక టూ త్రీ కేజెస్ ఒకేసారి తెచ్చేసుకొని మిక్సీ కొట్టేస్తాను. సో ఈ విధంగా సాంబ్రాణి రోజు ఈవినింగ్ ధూపం వేసేస్తాను. ఆవు పేడ, ఆవు పిడకలు, ఆవు నెయ్యి, పచ్చకర్పూరం, సాంబ్రాణితోటి. అలాగే నేను అమ్మవారికి అష్టోత్తరం చేసేటప్పుడు మీకు తెలుసు కదా, తామర గింజలతోటి అమ్మవారికి అష్టోత్తరం చేస్తాను, లక్ష్మీ అమ్మవారికి. తర్వాత జవ్వాదు, ఇది మీకు చెప్పాలి. జవ్వాదు మంచి సువాసన ఇస్తుందండి. మనం వేస్ రా కుంకుమలో వేసుకోవచ్చు, కుంకుమ పూజ చేసేటప్పుడు. అలాగే రోజు ఆవు నెయ్యి దీపారాధన పెట్టేటప్పుడు కొంచెం జవ్వాదు కూడా వేయటం వల్ల కమ్మని వాసన వస్తుందండి. ఇల్లంతా సుగంధ పరిమళం అయిపోతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే ఇల్లు సుగంధ పరిమళంగా ఉంటుందో అమ్మవారు వచ్చి నాట్యం చేస్తుందటండి. అమ్మవారు ఆ విధంగా మన ఇంట్లో ఉంటుంది, మనకి సిరులు కురిపిస్తూ ఉంటుంది. అలాగే ఇంకొకటి, నేను రాత్రి పూజ స్టోర్స్కి వెళ్ళినప్పుడు చూసాను, నాకు బాగా నచ్చింది. దీని నిండా వాటర్ పోసేసి పెట్టేస్తే ఈశాన్య మూలలో ఇది టాటాయిస్ తాబేలు బొమ్మ అండి, విత్ ట్రే, చాలా బాగుంది. వన్ నైంటీ రూపీస్ పడింది. చాలా బాగుంది. ఇది కూడా మనం పెట్టినట్లయితే తాబేలు బొమ్మ కూడా ఉంటే ఇంట్లో మంచిది అని విన్నాను. సో నేను తీసుకొచ్చానండి, మీకు కూడా యూజ్ అయితే యూజ్ చేసుకోండి. రైట్, అది these are the things నేను I use in our puja. అలాగే గోపురం వాళ్ళది పసుపు కుంకుమ వాడుతూ ఉంటాను. పసుపు కొమ్ములు నేను రియల్గా పట్టించేసుకుంటాను. ఇయర్లీ నాకు టూ త్రీ కేజెస్ పడుతుంది. సో ఒకేసారి నేను పసుపు కొమ్ములు ఆడించేసుకుంటాను, మరాడించేసి పెట్టేసుకుంటాను. కుంకుమ గోపురం వాళ్ళది మెరూన్ది కలర్ది కొనుక్కుంటానండి. ఇవి థింగ్స్ యూజ్ చేసేవి. Thank you. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం please like, share, subscribe. Thank you.